మిత్రులారా, ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్, TELANGANAలోనే ఒక సంచలన న్యూస్ ఏంటంటే, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో బరిలో తీన్మార్ మల్లన్న నిలబడబోతా ఉన్నాడు. కృష్ణయ్య మద్దతు తెలుపుతూ ఉన్నాడు. కల్వకుంట్ల కవిత ముఖ్యంగా కేసీఆర్ బిడ్డ కూడా మద్దతు తెలిపేందుకు రంగం సిద్ధం చేసుకున్నది. సో ఆ వివరాలు ఏంటి అనేది నేను మీకు అందిస్తాను, ఎందుకంటే తప్పదు కదా. ఇప్పుడు బీసీల తరఫున కవిత బాగా ఫైట్ చేస్తూ ఉన్నది కాబట్టి ఖచ్చితంగా తీన్మార్ మల్లన్నకు మద్దతు తెలపాల్సిందే. కృష్ణయ్య గారు కూడా బీసీల సంక్షేమం కోసం, బీసీల అభివృద్ధి కోసం, బీసీలు రాజకీయంగా ఎదగడం కోసం, బీసీలు చట్టసభలలో ఉండడం కోసం ఆయన కూడా యుద్ధం చేస్తాడు. కల్వకుంట్ల కవితకు మద్దతు తెలిపిండు. వీళ్ళిద్దరు కలిసి తీన్మార్ మల్లన్నకు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో మద్దతు తెలిపేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. ఆ రకంగా మరి బీసీ సంఘాలందరినీ ఒక్కటి చేస్తూ ఉన్నారు. మరి బీసీల పవర్ ఏంటిది, బీసీల సత్తా ఏంటిది, బీసీల కథ ఏంది, బీసీల కార్ఖాన ఏంది అనేది జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో చూపించేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. ఆ యొక్క వార్తను నేను మీకు ఇస్తా. ఆ వార్త నేను మీకు ఇచ్చే ముందు ఒక అతను ఒక ఆర్టికల్ రాసిండు, కల్వకుంట్ల కవిత బీసీ ఉద్యమం వెనుక అసలు కథ ఏంది, అసలు కల్వకుంట్ల కవిత తప్పితే బీసీలకు మరి బీసీ ఉద్యమకారులు లేరా, బీసీ నాయకుడు లేడా, ఈ ఉద్యమాన్ని నడిపించే నాయకుడు లేడా TELANGANAలో అని చెప్పేసి ఒక ఆర్టికల్ వచ్చింది. సో ఆ ఆర్టికల్ ఏంటిది, ఆ వార్త ఏంది ఒకసారి మీ ముందు ఉంచుతా. తర్వాత మల్లన్న దగ్గరికి పోదాం, తర్వాత కృష్ణయ్య గారి దగ్గరికి, తర్వాత సిపిఐ సిపిఎంలు కూడా మద్దతు తెలిపారు కల్వకుంట్ల కవితకు, మరి వాళ్ళకి అదేంది. సో ఈ విధంగా తర్వాత పోదాం మిత్రులారా. సో ఆ వార్త ఏందన్న చూద్దాం. బీసీ ఉద్యమాన్ని కల్వకుంట్ల కవిత హైజాక్ చేస్తున్నదా? ఇగో అసలు వార్త ఇది, హైజాక్ చేస్తున్నదా? బీసీలలో ఎందుకు అందరినీ ఏకం చేసే నేత తయారవడం లేదు? ఒకని కాళ్ళు పట్టుకొని ఒకడు గుంజుకునేనే మనం, ఇంకెక్కడ చెల్లుంటారు? TELANGANAలో బీసీ ఉద్యమం విచిత్రమైన పోకడలు పోతుంది. మామూలుగా ఎక్కడైనా ఏ సామాజిక వర్గానికి సంబంధించిన సమస్యల పరిష్కారానికి ఆ సామాజిక వర్గానికి చెందిన నేతలే నాయకత్వం వహిస్తారు. ఒక సామాజిక వర్గం సమస్యలపై మరో సామాజిక వర్గం నేత నాయకత్వం వహించడం బహుశా TELANGANAలోనే జరుగుతున్నదేమో. ఇప్పుడు విషయం ఏమిటంటే బీసీ సమస్యల పరిష్కారానికి కల్వకుంట్ల కవిత నాయకత్వం వహిస్తున్నారు. అబ్బా, అమ్మ తల్లిని ఒక్కసారి దండం పెట్టుకోవాలి. బీసీలు అందరూ లడుక్కున్న దునకాలే, కాళ్ళు అందుకోవాలి. ఇక ఇట్లా రెండు చేతుల మొక్కాలి, ఇట్లా దునకాలు డై కొట్టాలి, డై కొట్టి కాళ్ళు అందుకొని మొక్కాలి. అవ్వా, నువ్వు ఇక ఇంకా 100 సారా ఉద్యమాలు, 100 సారా స్కాములు చేసినా బీసీలు మీకు మంచి ఓట్లు వేస్తారు. మీరు మాకు బీసీ అసలు బీసీల కోసం నువ్వు మీ నాయన చేసింది అంత ఇంత కాదు. అవన్నీ చెప్తే ఇప్పుడు నేను మీకు నాయకత్వం వహిస్తున్నారు అనడం కన్నా బీసీ ఉద్యమాన్ని కవిత హైజాక్ చేశారని అంటే బాగుంటుందేమో. పక్కా మంచిగా రాసింది ఆర్టికల్, హైజాకే చేసింది. విచిత్రం ఏమిటంటే బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు బీజేపీ రాజ్యసభ ఎంపీ రాగా కృష్ణయ్య కూడా కవిత నాయకత్వానికి జిందాబాద్ కొట్టడమే. ఇక ఆయనకైతే ఆయన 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 ఏంటంటే ఆర్ కృష్ణయ్య ఎక్కడ ఎన్నికలలో ప్రత్యక్షంగా గెలవడు. బీసీ కార్డు పెట్టుకొని లబ్ధి పొందిన ఏకైక వ్యక్తి ఎవరంటే ఆర్ కృష్ణయ్యనే. ఎక్కువ తక్కువ ఉద్యమాలు ఎవరు చేయరు, ఆయన చేయడు, ఆయనకు అవసరం కూడా లేదు.
ఎందుకంటే బీసీలను తాకట్టు పెడతాడు ఈయనకు అంతే. పెట్టి నేనే బీసీలకు తోపును, నాకే రాజ్యసభ కావాలని అటు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు రాజ్యసభ దొబ్బిండు, ఇప్పుడు ఆడ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక బీజేపీ కూడా మళ్ళీ రాజ్యసభ దొబ్బిండు. కానీ ఈయన బీసీలకు ఒరగబెట్టింది ఏం లేదు. మరి ఈ బీజేపీని కూడా నేను ప్రశ్నిస్తూ ఉన్నా. ఎందుకంటే రాజకీయాలకు అతీతంగా ఒక జర్నలిస్టుగా, ఒక డిజిటల్ మీడియా జర్నలిస్టుగా నేను ఖచ్చితంగా ప్రశ్నిస్తూ ఉన్నా. తప్పే ఉన్నది. ఎందుకు ఈయన ఆయన అసలు ఆయన ఏం చేస్తాడని ఆయనకు కొంతమందికి కేంద్ర మంత్రులు కూడా దండగనే, ఏం పని చేయని వాళ్ళకు పీకేయాలి. ఇటువంటి వాళ్ళకు రాజ్యసభ ఎందుకండి? బీసీలలో ఉద్యమకారులు లేరా? ఫైర్ బ్రాండ్స్ బీసీలలో లేరా? ఇదేం పాట మళ్ళీ కొత్త పాట పాడిండు. ఈ కవితకు మద్దతు తెలుపుడేంది? ఇజ్జత్ తక్కువ పని కాకపోతే కవిత రాజకీయాల కోసం ఏమైనా చేస్తుంది, ఇంకైనా మద్దతు తెలుపుడేందో నాకు అర్థం కాదు. ఆయనకు మళ్ళా రాజ్యసభ, ఆయనకు గన్మెన్లు తోక, కార్పొరేటర్ గెలవడు, నిలబెడితే కార్పొరేటర్ గెలవడు. ఎందుకు ఇంతగానం అంటానంటే ఇన్ని రోజులు అనలే. కేవలం కవితకు మద్దతు తెలపడాన్ని ప్రతి ఒక్క బీసీ పుట్టుక పుట్టిన ప్రతి ఒక్కరు ఖండించాలి. కవితకు ఎందుకు మద్దతు తెలపాలి? కవిత ఎవరి నాయకత్వం? కవిత కదా మనకు మద్దతు తెలపాలి, కవిత కదా కృష్ణయ్యకు మద్దతు తెలపాలి, కవిత కదా తీన్మార్ మల్లన్నకు మద్దతు తెలపాలి, కవిత కదా జాజుల శ్రీనివాస గౌడ్కు మద్దతు తెలపాలి, కవిత కదా ఈ PUPPALA RAJANIKANTH సొంటోనికి మద్దతు తెలపాలి. కవితకు మనం మద్దతు తెలుపుడు ఎక్కడిది? కవిత నాయకురాలు ఎక్కడిది? కవిత లీడ్ చేసుడు ఎక్కడిది? మనలో బీసీ రక్తం ప్రవహిస్తలేదా? మనం బీసీలం కాదా? మన రక్తం బాయిల్డ్ అయితే లేదా? మనం ఉద్యమం చేయలేమా? మనం ఫైట్ చేయలేమా? ఈమె ఎక్కడి నుంచి వచ్చిందండి? ఎక్కడి నుంచి వచ్చింది ఈమె? చాలా ఉద్యమం చేసేస్తే బీసీలు మంగళారతులు పడదామా? వీళ్ళు అయ్యా మోసం చేసింది సరిపోదు, ఆమె మోసం చేయాలి. ఇప్పుడు ఆమెకు ఉద్యోగం లేదు, ఇప్పుడు ఆమె ఖానా కథం అవుతుంది, ఆమె బీసీల నినాదం ఎత్తుకున్నది. బీసీలో లేమా? ఈమె ఉద్యోగం చేస్తే సక్సెస్ అవుతుందా? తూ అని ఉమ్మేస్తారు మన మీద. ఇంక ఈమెకు జిందాబాద్ కొట్టిండు ఆయన. ఈ యొక్క వార్త ఇంకొక 5 నిమిషాలు చదివిన తర్వాత తీన్మార్ మల్లన్న నాకు మద్దతు సంగతి ఏందనేది మాట్లాడతా. 2023 ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోయిన విషయం తెలిసిందే. అప్పటికే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్న కవిత తిహార్ జైల్లో 6 మాసాలు గడిపి బెయిలు పైన బయటకు వచ్చారు. ఢిల్లీ నుండి హైదరాబాద్ తిరిగి వచ్చిన తర్వాత కొంతకాలం కవిత ఎవరితోనూ కలవలేదు. ఆ తర్వాత జనాల్లోకి రావాలనుకున్న ఆమెకు ఏ ఇష్యూ కనబడలేదు. అయితే అప్పటికే స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్ల అంశం పార్టీలు జనాల మధ్య నలుగుతుంది. ఇంకేముంది, వెంటనే బీసీ ఇష్యూను పట్టుకొని కవిత రంగంలోకి దూకేశారు. చూసిండ్రా ఎంత బాగా రాసిండ్రంటే వార్త ఇది. నీ ఏ ఈనాడు పత్రికలు, ఏ ఆంధ్రజ్యోతులు, ఏ వెలుగులు, ఏ దిశలు దశలు ఎవరు రాయడు వార్త ఇంత మంచిగా, బ్రహ్మాండమైన వార్త ఇది. ఒక అతను అనాలిసిస్ చేసి రాసిండు, నేను రాసిన వార్త కాదు, నేను నాకు బాగా అనిపించింది, నేను చదువుతున్నా. సూపర్ వార్త. ఇవేంటంటే లిక్కర్ స్కామ్లో వేయొచ్చింది, వచ్చిన తర్వాత ముఖం చూపించాలంటే కొంచెం ఇజ్జత్ తక్కువనే కదా. ముఖం ఎట్లా తీస్తారు? జైలు వేయచ్చే 6 నెలలు, లిక్కర్ స్కామ్ చేసే కోట్ల రూపాయల కుంభకోణాలు చేసే ముగ్గును పెట్టుకొని ఇవన్నీ చేసిన తర్వాత బయటికి రావాలంటే ఏ అంశం దొరకలే.
నిమ్మలంగా ఉండు బిడ్డ, నువ్వు తర్వాత బయటకు వస్తావు, నువ్వు అత్త మా ఉన్నాయి పీకేటట్టున్నాయి సీట్లు, నువ్వు చేయంగానే పార్లమెంట్లో గుండుసున్నయింది మా బతుకు, నువ్వు చేయంగానే మా బతుకు మొత్తం అసెంబ్లీ ఎన్నికలలో పోయినాయి, నువ్వు రావడు ఇద్దరు కలిసి చేసి మా కొంప ముంచిర్రు, మా కొంప కొల్లేరు చేసిళ్ళు, తూ అని బీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు నా ముఖం తూ అని ఉమ్మేసే పరిస్థితికి వచ్చింది బిడ్డ, సప్పుడే కూసో బిడ్డ అన్నాడు. కూసున్నది కొన్ని రోజులు. కూర్చున్న తర్వాత బయటికి రావాలంటే ఏం రావాలి, ఏం చేయాలంటే ఆ టైంలో బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన అంశం నడుస్తుంది. ఇక పట్టుకున్నది అమ్మ తల్లి, ఇక ఇది అంశం మీద బయటికి వద్దామని పట్టుకున్నది, నా మద్దతు బీసీలకే. ఇప్పుడు మళ్ళీ జాగృతిని బయటికి తీసింది. బతుకమ్మ పండుగ వస్తుంది కదా, మళ్ళీ హైలైట్ కావాలనే కాబట్టి జాగృతిని బయటికి తీసింది. అంతకుముందున్న జాగృతి కోరబోయిన విజయ్ ఎక్కడ పోయిండమ్మా, కోరబోయిన విజయ్ ఎక్కడ పోయిండో? వాడుకున్నారు కథ వదిలేసిర్రు, వాడుకున్నారు వదిలేసిర్రు. కోరబోయిన విజయ్ ఆస్ట్రేలియా పోయిండు. మీ దగ్గరకు వస్తే వాడుకున్నాడు తప్పితే మీరు బీసీలకు బాగు చేసింది ఏమున్నది? ఏం చేసినావు నువ్వు? కోరబోయిన విజయ్కి ఏం చేసినావు? ఏం చేయలే. బీసీ కదా మరి, బీసీలను తొక్కడం నీకు, మీ అయ్యకు, మీ తమ్మునికి, మీ అన్నకు, మీ ఖాందాను మొత్తం, మీ హరీష్ రావు, మీ బావకు కూడా బీసీలను తొక్కే ఉద్యమం చేయాలి, బీసీలకు మద్దతు తెలిపే ఉద్యమం కాదు. ఈమె కాడ కృష్ణయ్య మద్దతు తెలుపుతున్నాడ. ఇక ఇంత ఇజ్జత్ తక్కువ బతికేయలేదు. భౌగోళిక TELANGANA సాధించుకున్నాం కానీ సామాజిక TELANGANA ఇంకా రాలేదనే నినాదం ఇచ్చి కవిత హడావుడి మొదలుపెట్టేశారు. కొన్ని బీసీ సంఘాల నేతలను వెంటేసుకొని తిరగడంతో పాటు సమావేశాలు కూడా పెడుతున్నారు. కవిత హడావుడి చూసిన కొందరు బీసీ నేతలు ఆశ్చర్యపోయారు. బీసీల సమస్యల పరిష్కారానికి కవిత నాయకత్వం అవసరం లేదని తామే చూసుకుంటామని కాంగ్రెస్ పార్టీ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ లాంటి వాళ్ళు గట్టిగానే చెప్పారు. సరే, ఆయన రాజకీయ నాయకుడు పక్కా పెట్టు. ఈ కృష్ణయ్యకి ఏమైందా? ముసలితనానికి వస్తాడు. కృష్ణయ్యకి ఏమైంది చెప్పు? కృష్ణయ్యకి ఏమైంది? వయసు పెరగంగానే కాదు, బుద్ధి పెరగాలి. మా రక్తం బీసీలని మమ్మల్ని అందరినీ వాడుకొని మమ్మల్ని తాకట్టు పెట్టి మమ్మల్ని కుదవబెట్టి 2 సార్లు అటు జగన్మోహన్ రెడ్డి ఉంటే నువ్వే ఎంపీ, ఇటు ఎన్డీఏ ప్రభుత్వం వస్తే నువ్వే ఎంపీ, ఏ ప్రభుత్వం లాస్ట్కు సిబిఐ సిఏపిఎం ప్రభుత్వాలు వచ్చినా నువ్వే ఎంపీ ఉంటావు. కానీ మరి బీసీలకు నువ్వేం చేస్తాను? నువ్వేం చేయవు, బీసీలకు ఏం చేయవు నువ్వు. ఎందుకంటే మాకు తెలుసు, మాకు అర్థమవుతుంది. కేవలం నీకు ఒక కార్డు ఉండాలి, లాస్ట్కు నువ్వు కేంద్ర మంత్రి కూడా కావాలి నీ కోరిక. దయచేసి బీజేపీ నాయకులకు చెప్తున్నాం, ఇటువంటి దరిద్రులను పట్టుకొని బీజేపీలా మీరు రాజ్యసభ సీట్లు, ఆ సీట్లు, ఈ సీట్లు నామినేట్ చేయకండి. చాలామంది మీ పార్టీ జెండాను మోసుకుంటా చాలామంది తిరుగుతారు, భుజం కాయగత్తాంది, ముసలో లైన్లు జనసంఘం నుంచి వెళ్ళిన నేతలు ఉన్నారు, నక్సలైట్లతో కాల్పులు జరిగినాయి, దెబ్బలు తిన్నారు, రోడ్ల మీద బిచ్చం అడుకునే పరిస్థితికి వచ్చిన అసంటోళ్ళని పక్క పెట్టి ఇటువంటి దుర్మార్గులకు మీరు పట్టం కడితే మీ పార్టీ మొత్తం పరిస్థితి సంకనాకిపోయే పరిస్థితి వస్తుంది. ఇందులో నో డౌట్. కాబట్టి వేములవాడ ఎమ్మెల్యే అన్నట్టుగా వాస్తవానికి నువ్వెవరు? కేసీఆర్ బిడ్డ కవిత రావు నువ్వు, నీకేం అవసరం బీసీ ఉద్యమం? నువ్వు మాకు మద్దతు తెలపాలి, మేము ఉద్యమం చేస్తాం, మాకు మద్దతు తెలపాలి, నువ్వు మా వెనుక కూర్చోవాలి. బీసీ ఉద్యమంలో నువ్వు వెనుకనే, నువ్వు ముందుకొస్తే నీకు మద్దతు తెలుపుడు, నీకు దండలు పెట్టుడు, నీకు కాళ్ళు మొక్కుడు, నీకోసం బతుకమ్మలు పెద్ద పెద్ద వేసుకొచ్చి మా బీసీల మహిళలు నీ దగ్గర బతుకమ్మ ఆడాలి. ఇదా బీసీ ఉద్యమం? ఇదా అని ప్రశ్నిస్తున్నా. బీసీ నాయకులారా ఇంకా మేల్కొనండి. బీసీ సంఘాలు పెట్టింది వీళ్ళ కాళ్ళు పట్టుకోవడానికి కాదు, వీళ్ళ కాళ్ళు ఒత్తడానికి కాదు. బీసీ సంఘాల పేరు మీద దందాలు అవసరం లేదు. దయచేసి మిత్రులారా, నేను ఎందుకు చెప్తున్నా అంటే ఎక్కడికి బీసీ ఉద్యమం ఎక్కడికి పోతుంది? బీసీల నాయకులు లేరా? JUBLEE HILL ఉప ఎన్నిక వచ్చింది, చూద్దాం ఇప్పుడు దానికథ కాడికి కూడా పోదాం. TELANGANA లో బీసీ సంఘాలు చాలానే ఉన్నాయి. అన్నీ ఒకే వేదిక మీదకి వచ్చి సమస్యల పరిష్కారానికి సంఘాలన్నీ కలిపి జాయింట్ యాక్షన్ కమిటీని ఏర్పాటు చేసుకోవచ్చు. జాయింట్ యాక్షన్ కమిటీ నాయకత్వంలోనే తమ సమస్యల పరిష్కారానికి బీసీలే ఆందోళనలు చేయొచ్చు. ఈ విషయాన్ని వదిలేసి కొన్ని సంఘాల నేతలు కవిత నాయకత్వంలో పనిచేస్తుండడమే ఆశ్చర్యంగా ఉంటుంది. పైసలకు ఆశపడి Kalvakuntla Kavitha దగ్గర పైసలు ఉన్నాయి, లిక్కర్ వ్యాపారంలో ఇంకా దాచిన పైసలు ఉన్నాయి, హరిత విప్లవంలో దాచిన పైసలు ఉన్నాయి, అయ్యా ముఖ్యమంత్రి ఉన్నప్పుడు స్కాములు ఇంకా చాలా చేసిన పైసలు ఉన్నాయి. ఈ పైసలు దొబ్బించడానికి బీసీ నేత బీసీలను మొత్తం ఒక కార్డుగా ఉపయోగించుకొని ఈ పైసలు మెక్కడానికి కాసుల కక్కుర్తుపడి డబ్బుకు ఆశపడి ఇజ్జత్ తక్కువ బతుకులకు కొంతమంది సపోర్ట్ చేస్తారు. కవిత ఎవరమ్మా? ఏం అడగ సాధన అయితే లేదా మిగతా సంఘాలకు, బీసీ సంఘాలకు? జాజుల శ్రీనివాస్ గౌడ్ వెనకట్లేవా నువ్వు? వెనక నుంచి బీసీలను నడతలేవా? ఆర్ కృష్ణయ్యను ఎందుకు అడుగుతలేవు? THEENMAR MALLANNA ఎక్కడ పోయింది? నీ గొంతు ఎక్కడ పోయింది? ఎందుకు THEENMAR MALLANNA నువ్వు గట్టిగా మాట్లాడతలేవు? ఏం బీసీలు తిరగబడతారనా? తిరగబడని, కొట్టని, సంపని. మన ఉద్యమం నిజాయితీ అయితే వేల మంది లక్షల మంది మన మీదకి దారికి వచ్చినా ఎంటిక కూడా ఏం కాదు. మనం సక్రమైన ఉద్యమం చేయాలి. మనం జాయింట్ యాక్షన్ కమిటీ అందరం కలుద్దామని లేదు. కవిత నాయకత్వానికి చేయట, దానికి ఫోటో వేసుకొని పక్కకు కూర్చొని పక్కకు కూర్చోబెట్టుకొని ఇజ్జత్ తక్కువ బతుకు కృష్ణయ్యకి ఇజ్జత్ తక్కువ బతుకులే. అది అంత ఇజ్జత్ తక్కువ ఎక్కడ చూలే. ఎందుకు అది లేపు చచ్చిపోతావా? ఓ ఇద్దరు గన్మెన్లు తుపాకులు AK-47 పట్టుకొని లేకపోతే చచ్చిపోతావా? ఎంపీ పదవి లేకపోతే చచ్చిపోతావా? ఎందుకు ఇంత ఇజ్జత్ తక్కువ బతుకు? మిత్రులారా, దీన్ని 100% ఖండించాలి. ఆమె లీడర్షిప్ని ఎవరు ఒప్పుకోవద్దు. దమ్ముండి ఎవరొస్తారో రాని చర్చలకు రాని నేను చూసుకుంటా. ఇక నాతో చర్చ పెట్టిన దమ్ముంటే డిబేట్ చేసే దమ్ము ధైర్యం ఏమనుకన్నదా? కృష్ణయ్య కవితకు మద్దతు తెలపడం అనేది 100% తప్పే, 100% తప్పే. బీజేపీ ఖచ్చితంగా పార్టీ కూడా, బీజేపీ పార్టీ కూడా ఖచ్చితంగా మా యొక్క కృష్ణయ్య పైన క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలి. ఆయన రాజ్యసభ పదవి వీకేయాలి. ఈ బీసీలకు పట్టే దరిద్రమే ఆర్ కృష్ణయ్య కాదంటారా?
అయినా కవిత పట్టించుకోకుండా పదే పదే బీసీలకు 42% రిజర్వేషన్లపై మాట్లాడుతూ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూనే ఉన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయాల్సిందేనని, రిజర్వేషన్ అమలు చేయకపోతే స్థానిక సంస్థల ఎన్నికలు జరగనిచ్చేది లేదని, జ్యోతిరావు పూలే విగ్రహాన్ని అసెంబ్లీలో ఏర్పాటు చేయాలని రకరకాల డిమాండ్లతో కవిత హడావుడి పెరుగుతుంది. కవిత డిమాండ్లను రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ఈ విషయం కవితకు తెలిసినా తాను మాత్రం పదే పదే డిమాండ్లతో వార్తల్లో నిలుస్తున్నారు. వార్తలు కనబడాలి. దీనికి తోడు ఈ మధ్యనే తండ్రికి లేఖ రాసి అన్న కేటీఆర్ పైన తిరుగుబాటు లేవదీసిన తర్వాత పార్టీకి దూరమయ్యారు. దాంతో ఆమె పూర్తిగా బీసీల సమస్యల పరిష్కారం అనే పాయింట్ మీదే పెట్టి మరింత జోరు పెంచారు. ఇక్కడ అసలు స్టోరీ స్టార్ట్ చేస్తాను. అక్కకు, కవితక్కకు అసలు స్టోరీ. కవితక్కకు నీ తమ్ముడు PUPPALA RAJANIKANTH ఈ వార్త ద్వారా చాలా సందేశం పంపుతాడు. బీసీలకు 42% రావాలన్నట. మరి అక్క, నీ ఇంకో నేను చిన్న పెద్ద తమ్ముడిని, చిన్న తమ్ముడు తీన్మార్ మల్లన్న ఉన్నాడు నీకు. చిన్న తమ్ముడు తీన్మార్ మల్లన్న, మా మల్లన్న మామూలుగా మా మల్లన్నవి కూడా లలిత కళలు చాలా ఉంటాయి. మరి నీ చిన్న తమ్ముడు బాగానే చేసిండు ఉద్యమం, బీసీ ఉద్యమం మధ్యలో పట్టుకున్నాడు. ఆయన కూడా మధ్యలో పట్టుకున్నదే, ఫస్ట్ నుంచి ఆయన పట్టుకోలే, మధ్యలో పట్టుకున్నాడు. ఏడ పట్టుకున్నాడో ఓ ఎమ్మెల్సీ అయిండు, అటో ఇటో ఎమ్మెల్సీ అయిండు, మనం అప్రిషియేట్ చేయాలి. మరి అసెంబ్లీ మన జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక వచ్చింది అక్కయ్య, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక వచ్చింది. మరి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల అది జనరల్ సీటు తీన్మార్ మల్లన్నకి ఇప్పిద్దాం. తీన్మార్ మల్లన్నను బరిలోకి దింపుదాం, ఇండిపెండెంట్గా బరిలోకి దింపుదాం. నాకు ఇజ్జతి మానం ఉన్నది, నాకు తీన్మార్ మల్లన్న అంటే 5 పైసలు ఇష్టం లేదు, నేను మద్దతు తెలుపుతా, బీసీ బిడ్డగా తీన్మార్ మల్లన్నకు మద్దతు తెలుపుతా. నీకు దమ్ము ధైర్యం ఉన్నదా? తీన్మార్ మల్లన్న వెంబడి తిరిగే దమ్ము ధైర్యం ఉన్నదా? గతంలో కల్వకుంట్ల సంజయ్ అనేటాయన కోసం మొత్తం రెక్కలు ముక్కలు చేసుకొని తిరిగినావు, వార వార తిరిగినావు. ధర్మపురి అరవింద్ బీసీ అయినా ఓడగొట్టడం కోసం గల్లీ గల్లీ తిరిగినావు. జగిత్యాల్లో గల్లీ గల్లీ, జగిత్యాల్లో డాక్టర్ సంజయ్ కోసం గల్లీ గల్లీ తిరిగినావు కదా అక్క. మరి ఈ చిన్న తమ్ముడు తీన్మార్ మల్లన్న కోసం నువ్వు గల్లీ గల్లీ తిరుగుతావా? నీ కంట్రిబ్యూషన్ ఎంత, నువ్వు ఎంత ఖర్చు పెడతావు? మేము మరి ఇదే మా తమ్ముడు, మా తమ్ముడే తీన్మార్ మల్లన్న, మా తమ్ముడే, ఇదే మా తమ్ముడు. మనం ఒక పూట శాయ బంద్ చేస్తే చాలు బీసీలం, ఒక్క ఆదివారం చికెన్ బంద్ చేస్తే చాలు బీసీలం, బొచ్చడు పైసలు అవుతాయి, మనమే రాష్ట్రాన్ని వెళ్ళొచ్చన్న మా తమ్మునికి కూడా చెప్తానా, నేను చికెన్ బంద్ చేస్తా, నేను ఛాయ బంద్ చేసిన, ఇప్పుడు చికెన్ బంద్ చేస్తా, అవసరం అనుకుంటే నీకోసం 2 పూటల బువ్వ బంద్ చేస్తా, నాతో పాటు కొన్ని వేల మందిని కూడా ఇదే పని చేయిస్తా, నాతో పాటు తినేటోళ్ళు కొంతమందికి మందలవాటు ఉన్న వాళ్ళను వారానికి ఒక పూట ఒక ఫుల్ బాడీలు బంద్ చేయిస్తా, మరి ఆ పైసలు నీకు ఇస్తా. మరి ఈ కవిత, కల్వకుంట్ల కవిత, మరి ఆమె కంట్రిబ్యూషన్ ఏంది? 24 గంటలు తిరుగుతుందా?
బీసీలను ఈ ఉప ఎన్నికల్లో నిలబెట్టించి THEENMAR MALLANNA సొంటోని నిలబెట్టించి, THEENMAR MALLANNA కాకపోతే ఇంకో ఎల్లనను ఒకరిని నిలబెట్టి దమ్ము ధైర్యం ఉంటే నీ అయ్యకు వ్యతిరేకంగా బీసీలకు మద్దతుగా నువ్వు తిరిగి ఉప ఎన్నికలల్లా ఈ మల్లన్నకు ప్రచారం చేస్తావా? లేకపోతే మా జర్నలిస్టు VITAL ఉన్నాడు ఆయన తిప్పుతావా? చాలా మంది ఉన్నారు నీకు బీసీల పేర్లు. మా దాంట్లో TOLIVELUGU RAGHU ఉన్నాడు, నేను తిరుగు నన్ను నిలబెట్టు. లేకపోతే నీకు దమ్ము ధైర్యం ఉన్నదా? ఇదే రాజ్యసభ MP KRISHNAIAHను ప్రశ్నిస్తా ఉన్నా. బీసీల కోసం పదే పదే తహతలాడే నువ్వు రాజకీయాలకు అతీతంగా ఏ ఒక్క బీసీ బిడ్డనన్నా ఉప ఎన్నికల బరిలో దింపి ఇదే కల్వకుంట్ల కవితతో నీకు మద్దతు తెలుపుతావా? మరి నువ్వు సొల్లు కార్చుకుంటా పోయి మద్దతు తెలిపినావు కదా కవితకు, కల్వకుంట్ల కవితకు, మరి ఇదే కల్వకుంట్ల కవితకు చెప్తావా? నేను ప్రశ్నిస్తా ఉన్నా. మిట్లారా, నా ప్రశ్నలు తప్ప ఒక్కసారి మీరు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి. నేను మాట్లాడేది తప్పైతే తప్పని రాయండి, ఒప్పైతే ఒప్పని రాయండి. అయ్యకు లేఖలు రాసుడు, అడ్డమైన లేఖలు రాసుడు, ఉద్యోగం పోతుంది కదా. ఇక ఎమ్మెల్సీ అయిపోయిన తర్వాత ఏం లేదు బతుకు. సరిగ్గా ఈ నేపథ్యంలోనే రాజ్యసభ ఎంపీ are Krishnaiah ఆఫీస్కు వెళ్ళి కవిత భేటీ అవడమే చాలామందిని ఆశ్చర్యానికి గురిచేసింది. Are Krishnaiah దగ్గరికి పోయింది, మద్దతు తీసుకున్నది. బీసీల సమస్యల పరిష్కారానికి కవిత ఆందోళనకు ఎంపీ మద్దతు ప్రకటించడం ఇంకా ఆశ్చర్యం. నువ్వు కదా బీజేపీ నుంచి వెళ్ళి స్టాండ్ తీసుకో, ఓబీసీ మోర్చా ఉన్నది బీజేపీలా, నువ్వు బీసీల కోసం ఉద్యమం చేయి, కవితను మద్దతు తెలుపదు. ఎప్పుడు చూసినా బీసీల ఉద్యమంలో ఓసీలకే మనం మద్దతు తెలపాలా? ఇంత ఇజ్జత్ తక్కువ బతికి ఎందుకే మీకు? ఎంపీలు అంటే వీళ్ళు ఎట్లా ఎంపీలు అవుతారో, ఇసొంటి వాళ్ళు కూడా ఎంపీలు అవుతారంటే ఇంత కర్మ ఏం లేదు, ఈ దేశంలో పుట్టినంత పాపం ఏం లేదు అనిపిస్తాను మిత్రులారా ఇసొంటి వార్తలు చూసినప్పుడు. బీసీల సమస్యల పరిష్కారానికి కవిత ఆందోళనకు ఎంపీ మద్దతు ప్రకటించడం ఇంకా ఆశ్చర్యం. బీసీల సమస్యల పరిష్కారానికి కవిత ఉద్యమం పేరుతో చేస్తున్న ప్రకటనలో కృష్ణయ్య ఎంత చిత్తశుద్ధి కనబడిందో ఎవరికి అర్థం కావడం లేదు. దాదాపు 30 ఏళ్ళుగా బీసీల సమస్యలపై పోరాటాలు చేస్తున్న కృష్ణయ్య తాజాగా కవిత ఆందోళనకు మద్దతు పలకడమే విచిత్రంగా అనిపిస్తుంది. ఏం లేదు, ఈయన చేసిన యుద్ధం లేదు, బొత్తు లేదు, మా అందరినీ వాడుకున్నాడు, బీసీలందరినీ వాడుకున్నాడు. ఇంకనైనా బయటికి రాండి, ఆర్ కృష్ణయ్యను బహిష్కరించండి బీసీలకెళ్ళి, లేకపోతే మనల్ని తీసుకుపోయి ఇంకెవరికో అమ్ముతారు, కాశ్మీరోనికో కన్యాకుమారి అనుకో తీసుకుపోయి అమ్మినా ఆశ్చర్యం లేదు. ఇప్పటికి కవితకు అమ్మడానికి సిద్ధంగా ఉన్నాడు. కవితకు అమ్మడానికి, కవితకు మనల్ని తాకట్టు పెట్టడానికి సిద్ధమైండు కృష్ణయ్య. ఇది దీంట్లో ఎవ్వరు మాట్లాడుతారు రాని దమ్ము ధైర్యం ఉండి రాని డిబేట్ నాతోని. చలో ఛాలెంజ్ చేస్తున్నా నేను. 30 ఏళ్ళుగా చేసింది ఏం లేదు, 30 ఏళ్ళు అంతా వాడుకున్నాడు మనల్ని. జూలై 17వ తేదీన జాగృతి ఆధ్వర్యంలో జరగబోయే రైలు రోకోలకు కృష్ణయ్య మద్దతు పలికారు. పోయి జైల్లో కూర్చో, దరిద్రం పోతుంది. మళ్ళీ తీహార్ జైల్లో కూర్చోరు అందరు కలిసి రైలు రోకో చేసి. ఎవడు మీకు మద్దతు తెలపడు. మీకు దమ్ము ధైర్యం ఉంటే దీనికి కాదు మద్దతు తెలపాల్సింది. రేపు రాజ్యాధికారం చట్టసభలలో మనల్ని గెలిపించి బీసీల దమ్మేందన్న చూపించండి.
JUBLEE హిల్స్ ఉప ఎన్నికలో బీసీ అభ్యర్థిని మల్లయ్యనో ఎల్లయ్యనో పుల్లయ్యనో ఎవరిలో నిలబెట్టండి, నిలబెట్టి గెలిచి చూపెట్టండి. షాయలు బంద్ చేద్దాం, మటన్ బంద్ చేద్దాం, తాగేటోడు మందు బంద్ చేస్తాడు, మా ప్రచారం చేద్దాం. ఇవి వద్దు. ఎందుకంటే ఆడ మళ్ళా కాంగ్రెస్ ఫీల్ అవుతుంది, బీజేపీ ఫీల్ అవుతుంది, బీఆర్ఎస్ వాళ్ళ అయ్యా ఫీల్ అవుతాడు. ఇవన్నీ చూసుకుంటారు. కృష్ణయ్యను బీజేపీ గురించి ఆలోచించాలి, కవితమ్మను బీఆర్ఎస్ గురించి వాళ్ళ అయ్య గురించి ఆలోచించాలి. బీసీలంతా అంకనాకాల మేము. ఇక పోతే పేరుకి షోపుటప్గా ఉద్యమాలు, వీళ్ళకు ఛానళ్ళు, వీళ్ళతోని బువ్వ తినాలి, వీళ్ళతో ఛాయ తాగాలి, వీళ్ళు చెప్పిన ప్రతిదానికి సప్పట్లు కొట్టాలి, వీళ్ళకు మద్దతు తెలపాలి. ఇందుకా మేము బీసీలో ఉన్నది. మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా దీని పట్ల స్పందించాలి. నా ఆవేదన అర్థం చేసుకోండి మిత్రులారా. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నంత వరకు అసెంబ్లీలో జ్యోతిరావు పూలే విగ్రహం పెట్టించాలన్న ఆలోచన కవితకు ఎందుకు రాలేదు? రాదు. అప్పుడు అడిగితే ఏంటంటే, అప్పుడు ఏంది వీళ్ళు ఏంది, వీళ్ళ కాళ్ళు మొక్కాలే, వీళ్ళు ఇట్లా పోతారు, ఇట్లా ఇట్లా పోతా అంటే ఇట్లా కాళ్ళు ఇట్లా మొక్కుతానే నో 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 ఇట్లా దూరం. ఎంత ఘోరం అండి మీ బతుకులు. ఎందుకండి ఇజ్జత్ తక్కువ బతుకులు ఇవి. ఓనాడు చెప్పిండు తీన్మార్ మల్లన్న, నా పొయ్యి చేతులు కట్టుకోవద్దు, దండం పెట్టద్దు, కాలు మొక్కద్దు, మీసం తిప్పి తొడగొట్టి బీఫామ్ మీ మన ఇంటికి తెచ్చుకోవాలని చెప్పిండు. ఎక్కడ పోయినా ఈ మాటలు. ఇక్కడ నన్న బీసీలు మేల్కొనాలి. నేను చెప్తున్నా కదా, ఈ యొక్క ఆర్ కృష్ణయ్యను బహిష్కరించాల్సిందే. ఆర్ కృష్ణయ్య పద్ధతి మార్చుకోపోతే నీ బీసీ ఉద్యమం చాటున నీ దందాలేంది, నీ కథ ఏంది, నీకు ఎట్లా వచ్చినాయి ఈ రాజ్యసభ ఎంపీలు ఎట్లా వచ్చినాయి అన్నీ బయటికి తీయాల్సిన పరిస్థితి ఉంటుంది. కల్వకుంట్ల కవితకు మద్దతు తెలుపుతావా? కల్వకుంట్ల కవిత కదా నీకు మద్దతు తెలపాలి, కేసీఆర్ మద్దతు తెలపాలి, రేవంత్ రెడ్డి మద్దతు తెలపాలి, నరేంద్ర మోడీ మద్దతు తెలపాలి, కిషన్ రెడ్డి మద్దతు తెలపాలి కదా నీకు. నువ్వు పోయి కవితకు మద్దతు తెలపడం ఏంది? ఇంత ఇజ్జత్ తక్కువ బతుకు ఇంకేముండదు. నువ్వు బీసీ ఉద్యమ నేతవా? నువ్వు ఎంపీవా? బీసీ కోటాలో నీకు ఎంపీ రాజ్యసభనా? ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. ప్రతిపక్షంలోకి రాగానే జైలు నుండి బెయిల్ మీద విడుదలై బయటికి వచ్చిన తర్వాతే కవితకు బీసీల సమస్యలు గుర్తుకు రావడం విడ్డూరమే. చూసిర్రా, జైలు పోయి వచ్చినాక గుర్తుకొచ్చారు బీసీలు. మరి ఈ విషయాలన్నీ ఎంపీకి తెలియకుండానే ఉంటాయి. ఎట్లా, ఎందుకు తెలివై? ఇవాళ కల్వకుంట్ల కవిత, రామారావు, హరీష్ రావు, కేసీ వీళ్ళ దగ్గర ఉన్నంత డబ్బే వాళ్ళ దగ్గర లేదు కదా. పోలే మనం బీసీలం పోయి కూర్చోరు, అయ్యా అవ్వా ఈ నేలవ్వా మీకు మద్దతు తెలుపుతా, అర్కరా బిచ్చమడుకోరారి, ఈ భద్రకాళి కాడ గుడుకోరి బిచ్చమడుకోరారి, ఇజ్జత్ అనిపించలేదు. మరి ఈ విషయాలన్నీ ఎంపీకి తెలియకుండానే ఉంటాయా? అయినా కవితకు మద్దతు ఇచ్చారంటే తెర వెనుక ఏదో జరుగుతుందని అనుమానాలు పెరిగిపోతున్నాయి. ఎందుకంటే కృష్ణయ్య ఉత్త కృష్ణయ్య కాదు, బీజేపీ ఎంపీ అన్న విషయం మర్చిపోకూడదు. కవిత కృష్ణయ్య భేటీని బీసీల సమస్యల ఆందోళనకు మద్దతు పలకడాన్ని బీజేపీ నాయకత్వం ఎలాగ చూస్తుందో అర్థం కావడం లేదు. బీసీల సమస్యలపైన చేసే ఉద్యమాలేవో ఎంపీ బీజేపీ తరపునే చేయొచ్చుగా, చేయడు.
భారతీయ జనతా పార్టీలో కూడా బీసీ ఉద్యమం చేయొచ్చు. ఓపెన్ చెప్తాను, అసలు ఓబీసీ మోర్చా ఒక వింగే ఉన్నది. చెయ్యి, నీకు దమ్ము ధైర్యం ఉంటే చెయ్యి, చెయ్యవు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ రూపాయి అయ్యేది కదా. కల్వకుంట్ల కవిత అయితే మంచిగా పైసలు దొబ్బచ్చు, ఆస్తులు పెంచుకోవచ్చు కదా. ఇంత ఇజ్జత్ తక్కువ బతుకులు ఎందుకో. ఛీ. బీసీల సమస్యలపైన చేసే ఉద్యమాలేవో ఎంపీ బీజేపీ తరఫున చేయొచ్చు కదా. బీజేపీ నేతలు 100% కవితను వ్యతిరేకిస్తుంటే కృష్ణయ్య మాత్రం మద్దతు పలకడం గమనార్హం. బీజేపీ నేతలు కాదు, బీజేపీ అవతల నేతలు కూడా, బీసీ సంఘాలు కూడా తుమను మెత్తానయ్యారు ఆర్ కృష్ణయ్య మీద. సిపిఎంది అదే ధార. సిపిఎం కథ ఏందో చూద్దాం ఇక. కృష్ణయ్య వ్యవహారం ఇలాగుంటే సిపిఎం వ్యవహారం మరోలాగా ఉంది. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నంత కాలం వామపక్షాలను అంటే సిపిఐ సిపిఎంను కేసీఆర్ అవసరానికి వాడుకొని తర్వాత కరివేపాకులాగా తీసి పారేసిన విషయం అందరికీ తెలిసింది. అంతే కదా. మునుగోడు ఎన్నికలు అలా చేయలే, వాడుకున్నాడు కిబా అంటాడు. ఒక్క తల కథ ఎక్కడో ఎగిరిపడాలి. గద్దముక్కొని మామూలు ఏం కాదు మిత్రులారా. మునుగోడు వచ్చింది, అదే వచ్చింది. మునుగోడు ఉప ఎన్నికలో బీఆర్ఎస్ గెలవాలంటే వామపక్షాల సహకారం లేకపోతే సాధ్యం కాదని కేసీఆర్కి అర్థమైంది. అందుకని రెండు పార్టీల కార్యదర్శులతో పాటు కీలకమైన నేతలతో రెగ్యులర్గా భేటీ అయ్యేవారు. ఈ రెండు పార్టీలతో 2023 ఎన్నికలకు సంబంధించి సీట్ల సర్దుబాటుపై కేసీఆర్ హామీలు కూడా ఇచ్చారు. కేసీఆర్ హామీలను నమ్మి బీఆర్ఎస్ నేతల కన్నా వామపక్ష నేతలు చెమటోడ్చి పనిచేస్తారు, చేస్తారు కదా. ఓపెన్ చెప్తున్నాం, బీజేపీ వామపక్షాలు ఇవన్నీ కూడా హార్డ్ వర్క్ చేసే ఆర్గనైజేషన్స్ మిత్రులారా. చేసిర్రు, కేసీఆర్ కోసం చేసిర్రు, ఎవరితోనైనా అందుకే అన్నాం కదా, కేసీఆర్తో చేసిర్రు, తర్వాత కాంగ్రెస్తో చేసిర్రు. అసలు కాంగ్రెస్కు వామపక్షాలకు పడది, అటువంటిది ఒక్కటేర్రు. అన్నీ నడతాయి వీళ్ళయి. ఈ అడ్డమైన రాజకీయాల కోసం ఎవడైనా కలవచ్చు. ఛీ. ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలిచిన తర్వాత వామపక్షాల నేతలను కేసీఆర్ ప్రగతి భవన్ గేటు కూడా ముట్టుకోనియలేదు, ముట్టుకోనియడు, కాళ్ళు కూడా ముట్టుకోనిలేరు. మీరు గేటు దాకా అడుగుతారు, ఇట్లా వంగి వంగి దండాలు పెడతా అంటే దూరమే, వంగి వంగి దండం ఇయ్యాల్లో అందరినీ ముద్దు పెట్టుకుంటారు దగ్గర తీసుకొచ్చి. ఇజ్జత్ ఉండాలి. ఎందుకండి ఇవి? అపాయింట్మెంట్ కోసం ఎన్నిసార్లు వామపక్షాల నేతలు ప్రయత్నించినా కనీసం ముఖం కూడా చూడలేదు. వాళ్ళ మంత్రుల ముఖాలే చూడడు, మీ ఏం చూస్తాడు ఇక. ఆ కోపంతోనే 2023 ఎన్నికల్లో వామపక్షాలు కాంగ్రెస్తో పొత్తుకు ప్రయత్నం, వీళ్ళు ముడి మిగిలిన అంటారు ఇక, కాంగ్రెస్ వాళ్ళు కూడా అంటారు మిమ్మల్ని. కాబట్టి ఎవరి దారి వాళ్ళే, ఎవరి పార్టీలో వాళ్ళే ఉండాలి. 10 ఓట్లు వచ్చినా 5 ఓట్లు వచ్చినా గెలిచినా గెలవకున్నా మనకు మనం ఫైట్ చేస్తేనే మనకు విలువ ఉంటుంది. విలువలు ఓడగొట్టుకోవద్దు ఇవాళ. అందుకనే వామపక్షాలు అంటే విలువ లేకుండా అయిపోయింది TELANGANA లో. కారణం ఏంటంటే ఇదే. ఒకప్పుడు సిపిఐ సిపిఎం ఎంత కష్టపడతారండి, జెండా పట్టుకొని భుజం కాయగాయంగా ఎక్కడ చూసినా ఎర్ర జెండాలే కనబడేది. ఇప్పుడు లేదు. సీట్ల సర్దుబాటులో ఒప్పందం కుదరడంతో సిపిఐ కాంగ్రెస్తో కలిసి ఎన్నికల్లో పోటీ చేశాయి. సర్దుబాటు కుదరకపోవడంతో సిపిఎం ఒంటరిగా పోటీ చేసింది. అప్పటి ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోవడంతో కేసీఆర్కు వామపక్షాల అవసరం ఇప్పటి వరకు రాలేదు. ఈ నేపథ్యంలో కేసీఆర్ కూతురు కవితకు సిపిఎం మద్దతు పలకడమే విచిత్రంగా ఉంది. సిపిఎం కాదు, అందరూ మద్దతు పలుకుతారు. కవిత దగ్గర ఫుల్ పైసలు ఉన్నాయి.
అది కారణం ఏంటంటే అది బయటికి తీసింది సెంట్రల్ గవర్నమెంటే. ఎందుకంటే ఎప్పుడైతే ఈడీ అరెస్ట్ చేసిందో, సిబిఐ అరెస్ట్ చేసిందో, అబ్బా గిన్ని పైసలు కవిత దగ్గర అని అందరు బోర్డు స్టార్ట్ చేస్తారు. అదో ఫ్రీ అడ్వర్టైజ్మెంట్ అయిపోయింది. ఈడీ అరెస్ట్ చేయడం, సిబిఐ అరెస్ట్ చేయడం ఒక ఫ్రీ అడ్వర్టైజ్మెంట్ అయిపోయింది కవితకు. పైసలు బాగున్నాయని ఇక అందరూ ఉరుకుతున్నారు. రూపాయి ఇయ్యదు, మీయే మొత్తం నాకి పడేస్తుంది. చాలా మందిని అట్లా పనిచేసిర్రు. సిపిఎం కార్యాలయంకు వచ్చిన కవితతో పార్టీ కార్యదర్శి జాన్ వెస్లీ సమావేశమయ్యారు. జూలై 17వ తేదీన బీసీలకు 42% రిజర్వేషన్ల అమలు కోసం చేయబోతున్న రైలు రోకోకు మద్దతు పలికారు వెస్లీ. కవిత నాయకత్వంలో జరుగుతున్న ఆందోళనకు వెస్లీ మద్దతు పలకడం అంటే ఆమె నాయకత్వాన్ని అంగీకరించడమే కదా. ఇదే పద్ధతిలో సిపిఐ న్యూ డెమోక్రసీ ఆఫీస్కు వెళ్లిన కవిత కేంద్ర కమిటీ సభ్యులు సాదినేని వెంకటేశ్వరరావు, జేవి చలపతిరావు తదితరులతో భేటీ అయ్యారు. వాళ్ళు కూడా మరి బీఆర్ఎస్ అధినేతతో ఉన్న విభేదాలను పక్కబెట్టి కూతురు కవితకు సిపిఎం ఎలాగా మద్దతు పలికిందో అర్థం కావడం లేదు. మొత్తానికి బీసీ ఉద్యమాన్ని కవిత సక్సెస్ఫుల్గా ఐజాక్ చేసిందన్న విషయం అర్థమవుతుంది. మరి ఏ మేరకు సక్సెస్ అవుతారో చూడాల్సిందే. చూసిర్రా, లాస్ట్కు సిపిఎం కూడా అదే పనిచేసింది. ఇగో ఇక చూడరు, ఇక ఇవి చూడాలి మనం, మంచి బ్యూటిఫుల్ ఫేస్, ఇక బ్యూటిఫుల్ ఫేస్ మా కాక. బీసీలను మొత్తం spot wholesale and retail direct attack చేసి పెడితే కథ. గీన చెప్తే ఈయన ఇంటి పక్క ఒలినారు, ఇంటి పక్క ప్రామి చెప్తారా, ఇంటి పక్క ఒలినారు. ఈయనకంటే THEENMAR MALLANNA ఒక 2 లక్షల వాళ్ళు, 2 లక్షల వాళ్ళు. నేను చెప్తాను కదా, అటో ఇటో థాట్ టీట్ అని ఇటు పోడు అటు పోడు ఏదో ఒకటి చెప్తాడు. ఆయన ఏం స్టెబిలిటీ ఉండడు, ఆయన ఏం వెనకేసుకొస్తారని THEENMAR MALLANNA. కానీ ఈయనకంటే 2 లక్షల వాళ్ళ. ఇసోంటి వాళ్ళను ఈ వేస్ట్ గాళ్ళను చూసినంతసేపు THEENMAR MALLANNA సూపర్ అనిపిస్తుంది మనకు. అయ్యో ఇప్పుడు కదా, అయ్యో కాంగ్రెస్ వాడికంటే బీఆర్ఎస్ వాడే న్యాయం ఉండే, గత ముక్కు కూడా న్యాయం ఉండే అనుకుంటాం కదా, గట్లనే ఈయనకంటే ఆ న్యాయం అనిపిస్తుంది. సో మిత్రులారా, నేను చెప్పేది ఏంటంటే ఉప ఎన్నిక వస్తుంది, ఆ ముచ్చట కూడా మాట్లాడుకోవాలి కదా మనం. ఉప ఎన్నిక వస్తుంది. సో మరి ఉప ఎన్నికల మల్లన్న నిలబెట్టు, మల్లన్న నిలబెట్టి కవిత మద్దతు తెలపాలి. తెలిపే దమ్ము కవితకు ఉన్నదా, గెలిపించే దమ్ము ధైర్యం కవితకు ఉన్నదా? ఒకటి. మరి ఈయన కూడా బీజేపీని పక్కబెట్టి కవితకు మద్దతు తెలిపిండు. మరి బీజేపీని పక్కబెట్టి తీన్మార్ మల్లన్నకు మద్దతు తెలిపి తిరిగే దమ్ము ధైర్యము ఈయనకు ఉన్నదా? ఇవన్నీ వేస్ట్. ముఖంలో రక్తం లేదు. రేపు పొద్దున ఎవడెవడేం తిడుతాడు. కేవలం కక్కుర్తి తప్పితే కక్కుర్తి కోసం ఇజ్జతిమానం తీసుకుంటు ముఖంలో రక్తం లేదు మిత్రులారా. మస్తు రగులుతుంది మనకు. ఇది కరెక్టా? సో మిత్రులారా, మొత్తానికైతే JUBLEE హిల్స్ ఎన్నికల్లో THEENMAR MALLANNA నిలబడాలి, కవిత మద్దతు తెలపాలి, KRISHNAIAH మద్దతు తెలపాలి. ఇది నాకు చూడాలన్నది. మరి నేను మాట్లాడే మాటలు తప్ప, మరి మల్లన్న కూడా నువ్వు ఇవి చికెన్ బంద్ చేయి, మటన్ బంద్ చేయను, ఇప్పుడు ఉప ఎన్నిక వచ్చింది, నువ్వు మొత్తం స్టేట్ లెవెల్ ఫిగరు, ఆంధ్రాలో కూడా THEENMAR MALLANNA తెలియని వాళ్ళు లేరు, TELANGANAలో THEENMAR MALLANNA తెలియని వాళ్ళు లేరు, మంచి ఫెమిలియర్ ఫిగరు. నువ్వు ఉప ఎన్నికల్లో నువ్వు కూడా నిలబడాలి, మన బీసీల ఆత్మ గౌరవాన్ని నువ్వు నిలబడి కాపాడాలి.
గెలిపించి ఈ కృష్ణయ్య మన ఆత్మగౌరవాన్ని కాపాడాలి. ఈ కవిత మద్దతు తెలిపి నేను నిజమైన బీసీ ఉద్యమకారిని అని ఈమె కూడా తెలపాలి. మిత్రులారా, ఈ మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, ఈ వీడియోను 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.